దేవుడు మాట్లాడిన మాట విడువబడిన దానవని ఇక నీవు అనబడవు అని అంటే మనం ఒక మాట అనుకోవాలా, దేవుడు మనలను ఎందుకు విడువడు అనండి ఒకసారి.
దేవుడు మనల్ని ఎందుకు విడవడు?
అందరు ఒక్క స్వరంతో చెబుదాం, దేవుడు మనలను ఎందుకు విడువడు?
దేవుడు మనలను ఎందుకు విడవడు?
ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యంలో మనము చదివితే దేవుడు ఎందుకు మనల్ని విడువడో, దేవుని యొక్క స్వభావం ఏమిటో, దేవుడు విడిచిపెట్టబోటానికి గల కారణం ఏమిటో ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యంలో మనకే తెలుస్తుంది. ఆ వాక్యాన్ని చదవండి ఒకసారి.
దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా కనికరము కలిగిన దేవుడు కనుక నిన్ను చేయి విడువడు.
కనికరము గల దేవుడు కనుక విడవడు.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడతాం పిల్లరా. యెషయా గ్రంథం అరవై రెండో అధ్యాయం నాలుగో వాక్యములో విడువబడిన దానవని ఇక మీదట నీకు పేరు ఉండదు అని దేవుడు మనతో చెప్పినటువంటి మాటను ఆధారము చేసుకొని మనం అనుకున్నాం, దేవుడు మనల్ని ఎందుకు విడువడు అని మనం అనుకుంటే ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యములో మోషే ద్వారా దేవుడే మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, మీ దేవుడు ఏ దేవుడట? కనికరము కలిగిన దేవుడు కనుక ఆయన నిశ్చయముగా మీ చేయి విడువడు. విడువడు.